అందరికీ నమస్కారం, నేను మీ లక్ష్మి. ఆపద మొక్కుల స్వామిని దర్శించుకునేందుకు తిరుమల కొండకు చేరుకునే భక్తులది ఒక్కొక్కరిది ఒక్కొక్క మార్గం. అంటే దేశ విదేశాల నుంచి తిరుమలకు వచ్చే భక్తులు ఆ వెంకన్న స్వామి మొక్కులు తీర్చుకునేందుకు ఎంతో ప్రయాసపడుతూ ఉంటారు. ఇలా కొందరు చేరే భక్తులు నిత్యం శ్రీవారిని దాదాపుగా 70,000 మంది భక్తులు దర్శించుకుంటున్నారట. నడక మార్గంలో కొందరు, బస్సుల ద్వారా కొందరు, ఇతర వాహనాలు, సొంత వాహనాల్లో మరికొందరు తిరుమల కొండకు చేరుకుంటున్నారు. నడక మార్గంలో తిరుమల కొండకు చేరుతున్న భక్తులు అలిపిరి నడక మార్గం, శ్రీవారి మెట్టు మార్గం ద్వారా నడుచుకుంటూ వచ్చే భక్తులు కూడా చాలా మంది ఉన్నారు. ఇలా వెంకన్న దర్శనం కోసం వచ్చే భక్తులు దాదాపు 30,000 మందికి పైగానే ఉంటున్నారు. శ్రీవారి దర్శనం కోసం కొండ చేరుతున్నారు కూడా. ఈ లెక్కన కొండకు చేరే భక్తుల్లో కొందరు నడక మార్గాల్లో అస్వస్థకు గురై అస్తమిస్తున్నారు కూడా. ఇలా టీటీడీ లెక్కల ప్రకారం గత ఏడాది నుంచి ఇప్పటి వరకు సుమారుగా 157 మంది భక్తులు చనిపోయారట. చాలా మంది బ్రాడ్ డెత్ కాగా మరికొందరైతే తీవ్ర అస్వస్థతతో తిరుపతి మెట్లను ఎక్కలేక కొంతమంది తిరుపతిలోని వివిధ ఆసుపత్రుల్లో చేరి మృతి చెందినట్లుగా టీటీడీ వైద్య శాఖ రిపోర్ట్లు అయితే స్పష్టం చేస్తున్నాయి. ఇలా అలిపిరి, శ్రీవారి మెట్లు నడక మార్గాల్లో తిరుమలకు చేరుకునే ప్రయత్నంలో జరుగుతున్న మరణాలపై టీటీడీ దృష్టి పెట్టింది. అయితే కోవిడ్ అనంతరం కాలినడకన వచ్చే భక్తుల్లో చాలా మంది గుండెపోటుతో మృతి చెందుతుండడం టీటీడీని ఆందోళన కలిగిస్తుంది. నడక మార్గాల్లో వచ్చే యాత్రికులు ఛాతి నొప్పి అంటూ కుప్పకూలిపోవడం, కుటుంబాలకు దూరం అవుతుండగా కాలినడక మార్గాల్లోనే కాకుండా కంపార్ట్మెంట్లు, క్యూ లైన్లు, తిరుమలలోని కొన్ని ముఖ్యమైన ప్రదేశాల్లో ఇలాంటి గుండెపోటు మరణాలు కూడా నమోదవుతుండడం విషాదానికి కారణమవుతుంది. ఎవరైనా తిరుపతికి వెళ్ళాలి అనుకున్నా శ్రీవారి మెట్లు కానీ లేదా అలిపిరి మార్గం నుంచి వెళ్ళాలి అనుకున్నప్పుడు మీ ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంది ఏంటి అనేది ఆలోచన చేసుకున్న తర్వాతే మీరు మీ ప్రయాణాన్ని కొనసాగించండి.